నమస్తే అండి, నేను రజాక్. కొంతమంది గబ్బు కామెంట్లు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి. రబ్బర్ చెప్పులు వేసుకునే వాళ్ళతో పవన్ కళ్యాణ్ రాజకీయం చేస్తా అన్నాడు కదా, మరి ఇప్పుడు ఏంటి మోసం చేస్తున్నాడు అని చెప్పేసి. దీనికి సంబంధించి నేను నిన్న కూడా మాట్లాడాను. పవన్ కళ్యాణ్ని చూసి రబ్బర్ చెప్పులు వేసుకున్న అందరూ వచ్చి రాజకీయాల్లోకి వచ్చి మోసపోకండి అని చెప్పేసి. కానీ సునిశ్చితంగా ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ రైటే చేశాడు. రబ్బర్ చెప్పులు వేసుకునే వ్యక్తుల చేత రాజకీయం చేపిస్తే చివరాఖరికి ఏమైందంటే ఎర్రిపప్పులై కూర్చున్నారు. మొన్న తెలంగాణ ఎలక్షన్స్లో సంపత్ నాయక్ గుర్తున్నాడా? సంపత్ నాయక్ పార్టీ ప్రచారం చేసుకోవడానికి కూడా పూర్తి స్థాయిలో డబ్బులు లేనటువంటి పరిస్థితి, తన వాహనంలో కూడా డబ్బులు డీజిల్ పోపించుకోలేని పరిస్థితి. మర్చిపోయారా? ఎన్ని వేల ఓట్లు వచ్చినాయి? దాదాపు 70-80 వేలు ఓట్లు తెచ్చుకోవాల్సినోడు 7,000 ఓట్ల దగ్గర ఎందుకు ఆగిపోయాడు? బర్రెలక్క కంటే ఎందుకు తక్కువ ఓట్లు వచ్చినాయి చెప్పగలుగుతారా? సంపత్ నాయక్ రబ్బర్ చెప్పులు వేసుకునేటటువంటి వ్యక్తి, యువత, ట్రైబల్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి, సో గిరిజనుడు. అలాంటి వ్యక్తికి పవన్ కళ్యాణ్ సీట్ ఇస్తే ఏం చేశారో మనం చూసాం కదా. రాజకీయం అంటే ఏంటి? ఆమె ఎవరో సరే జనసేన పార్టీ వద్దు, పక్క వాళ్ళ గురించి మాట్లాడదాం. ఎవరో బర్రెలక్క అని చెప్పేసి ఇండిపెండెంట్గా నిలబడింది, ఆమెకు నోట్లు వేయగలిగారు. దళితురాలే అనుకుంటే కదా ఆమె కూడా బహుశా. అంటే డబ్బులు ఖర్చు పెడితే ఏ రేంజ్లో కాపాడతారో, ఏ రేంజ్లో ఓట్లు పడతాయో మర్చిపోయారా? మొన్న తెలంగాణ ఎన్నికల్లో ఏ స్థాయిలో డబ్బులు ఖర్చు పెట్టినోడు ఓట్లు పడ్డాయి, ఏ స్థాయిలో డబ్బు ఖర్చు పెట్టినోడు ఓట్లు పడ్డాయి? జవాబు చెప్పగలుగుతారా? మరి రబ్బర్ చెప్పులు వేసుకునే వ్యక్తులతో పవన్ కళ్యాణ్ రాజకీయం చేయించాడంటే చేయించాడు. ఎమ్మెల్యే స్థాయి క్యాండిడేట్లుగా తెలంగాణలో నిలబెట్టాడు, ఓడిపోయారు. రబ్బర్ చెప్పులు వేసుకునేటటువంటి యువతతో పంచాయతీ ఎన్నికల్లోనే గెలిపించలేని పరిస్థితి వచ్చింది ఈ రోజున. అలాంటిది మీరు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు అడుగుతున్నారు. అది ఎక్కడో ఒక చోట జరిగింది అంతే, రాష్ట్రం మొత్తం జరగదు. వింతైన విషయం ఏంటంటే రేపొద్దున నువ్వు నిలబడ్డా నీ ఇంటి చుట్టుపక్కలోడు కూడా ఈడు ఎంత ఇస్తాడు డబ్బు ఓటుకని చెప్పేసి ఎదురు చూస్తారు. ఇంకొక మాట ఏంటంటే వీధిలో ఏ రోజు కూడా బయటకు వచ్చి లైట్ అయినోడు ఎలక్షన్స్ 2 రోజుల ముందు నుంచి ఇంట్లో లైట్ కూడా ఆర్పడకుండా ఎదురు చూస్తాడు, ఎవడొచ్చి డబ్బులు ఇస్తాడని చెప్పేసి. అలాంటి పరిస్థితులు ఉన్న రోజులు ఇవి. అంత తేలిగ్గా వద్దు, రాజకీయాలు అంటే అంత తేలిక కాదు, కథలు చెప్పినంత తేలికైతే కాదు. ఆ ఎక్స్పెరిమెంట్లన్నీ పవన్ కళ్యాణ్ చేశాడు. 2019లో ఒకసారి ఆంధ్రాలో చేశాడు. రబ్బర్ చెప్పులు వేసుకునేటటువంటి యువతతో అందరికీ కూడా సీట్లు ఇచ్చి కూర్చోబెట్టాడు, అందరూ పోయారు. ఆ తర్వాత తెలంగాణలో ఇంకో ట్రైల్ వేసాడు, అక్కడ కూడా తేడా తీరుద్దామని, అది పోయారు. ఇంకా రబ్బర్ చెప్పులు ఎంతకాలం వేయాలి? కాబట్టి రాజకీయాన్ని రాజకీయంగా చేయాలని చెప్పేసి ఫైనల్గా తెలుసుకున్నాడు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే జీరో బడ్జెట్ ఓట్లు కొనడం కాదురా బాబు, మినిమం కార్యకర్తలకు తిండన్న పెట్టండి రా అనే స్థాయికి వచ్చాడు.
అది రియలైజేషన్ అది. కాబట్టి మీరు కూడా రియలైజ్ అవ్వండి. ఏదో అడ్డగోలుగా కామెంట్లు చేయడం కాదు, రబ్బర్ చెప్పులు పాటంశెట్టి సూర్యచంద్ర అడ్డగోలు కామెంట్లు చేయడం కాదు. రెస్పెక్ట్ ఉంది మీరంటే. సాక్షి ఛానల్కి ఎక్కిన తర్వాత ఆ రెస్పెక్ట్ పోయింది కంప్లీట్గా. ఎక్కొద్దు, మీరు చేయగలరా? ఇండిపెండెంట్గా చేసుకోండి, మీ దమ్మేంటో చూపించుకోండి, ఎన్ని ఓట్లు వస్తాయి తెచ్చుకోండి, మీ సత్తా చూపించుకోండి, చూపించిన తర్వాత మాట్లాడండి. అలా చేయరు. మళ్ళీ పార్టీ బీఫామ్ ఇయ్యాలా, ఎన్ఆర్ఐలు డబ్బులు వేయాలా, pawan kalyan వచ్చి మా కోసం అక్కడ ప్రెస్ మీట్లు పెట్టాలా, ప్రజెన్స్ ఉండాలా, భారీ స్థాయిలో మీటింగ్లు ఏర్పాటు చేయాలి, పబ్లిక్ మీటింగ్లు కండక్ట్ చేయాలా, పాటంశెట్టి సూర్యచంద్రని గెలిపించాలా. వద్దు, సాక్షి ఛానల్కి ఎక్కినంత వరకు రెస్పెక్ట్, ఎక్కాక రెస్పెక్ట్ పోయినట్టే. విషయాన్ని గుర్తుపెట్టుకోండి.